నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనుపమ అడుప ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే అండి అంటే షష్టగ్రహ కూటమి మనకు మార్చి మాసంలో వచ్చే ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి అని చెప్పి అదే రోజున సూర్యగ్రహణము అని చెప్పి అమావాస్య కూడా ఉంది అని చెప్పి అంటున్నారు వాస్తవమేనో కాదో మరి మొత్తానికి అంటే మామూలుగానే షష్ఠగ్రహ కూటమి ఆరు గ్రహాల కలయిక అనేది చాలా బీభత్సాన్ని సృష్టించబోతుంది అని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతోంది కొంతమంది పెద్దగా భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్పి చెప్తున్నారు ఈ మూడు కలవటం వల్ల ఇంకా ఎక్కువగా ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు అసలు ఏంటి వాస్తవం ఏం జరగబోతుంది ఆ రోజు ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ కూడా ఆ షష్ట గ్రహ కూటమి మీరు అన్నట్టు మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఏర్పడుతుందనమాట షష్ట గ్రహ కూటమి అని మనకి వేదిక్ జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే ఆరు గ్రహాలు కలయిక జరుగుతుంది రాశిలో కాకపోతే అక్కడ మనకి ఔటర్ ప్లానెట్స్ అని చెప్పి ఉంటాయనమాట నెప్ట్యూన్ ప్లూటో అండ్ యురేనస్ అని చెప్పి ఇవి మనం ఎక్కువ మట్టుకు వేదిక జ్యోతిషంలో మనం కన్సిడరేషన్ లోకి తీసుకోము ఓకే కాకపోతే ఇక్కడ నెప్ట్యూన్ ఆల్రెడీ మీనరాశిలో సంచారం జరుగుతుంది ఈ గ్రహాలు ఈ మూడు గ్రహాలు ఏంటంటే దీర్ఘకాలికంగా సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనం శనినే టూ అండ్ హాఫ్ ఇయర్స్ సంచారం అని అనుకుంటూ ఉంటాము కాకపోతే ఈ మూడు గ్రహాలు నేను చెప్పినవి ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ లెంత్ లో సంచారం జరుగుతూ ఉంటుంది సో ఈ మూడు గ్రహాల యొక్క కలయిక అంటే డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ లో ట్రాన్సేషన్స్ జరుగుతున్నాయి కాకపోతే ఏంటంటే నెప్ట్యూన్ యురేనస్ అండ్ ప్లూటో ఇవి మాత్రం మనకి జనరేషన్స్ గా మనకి కొద్దిగా చేంజెస్ తీసుకొచ్చే గ్రహాలు అనమాట సో ఇప్పుడు నెప్ట్యూన్ మీనరాశిలో ఉండడము ఈ షష్ట గ్రహ కూటమి ఆరు గ్రహాలు కూడా మీనరాశిలో కలయిక జరగడము అండ్ సూర్యగ్రహణం మనకి జనరల్ గా అమావాస్య రోజే సూర్యగ్రహణం ఏర్పడుతుంది రవి మనకి రవి చంద్రులు కలయిక జరిగినప్పుడే సూర్యగ్రహణం జరుగుతుంది కాబట్టి అవును ఆ రోజు సూర్యగ్రహణం కూడా ఉంది అమావాస్య కూడా ఉంది ఉగాది ఆ రోజే స్టార్ట్ అవుతుంది అండ్ శని కూడా ఆ రోజే మీనరాశిలోకి కుంభరాశిలో నుంచి సంచారం అనమాట సో ఈ రెండు టూ డేస్ మనకి కొద్దిగా ఇంపాక్ట్ ఉంటుంది మార్చ్ ట్వంటీ నైన్త్ ఒకటి థర్టీ ఎయిత్ ఒకటి అనమాట కాకపోతే ఏదైతే మనకి బయట బీభత్సాలు సృష్టిస్తాయి అని చెప్పేసి అనుకున్నది ఆ రోజు స్పెసిఫిక్ గా జరగాల్సిన అవసరం లేదు ఇది గ్రహాలు ఒకసారి ఎంటర్ అయిన తర్వాత ఆ ఎనర్జీస్ అన్ని కొద్దిగా కల్మినేట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ ఒకటే రోజు కనిపించకుండా మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి కానీ దాని వల్ల ఏంటో ప్రకృతి వైపరీత్యాలు వచ్చేస్తాయి ఇంకా చాలా చేంజెస్ వస్తాయి అని చెప్పేసి అనుకోవడంలో భయపడాల్సిన పని లేదు నేను నేను పర్సనల్గా ఎలా ఫీల్ అవుతానంటే చేంజ్ అనేది మనం వెల్కమ్ చేయాలి చేంజ్ వచ్చిన తర్వాతే మనలో చాలా కొత్త మార్పులు వస్తూ ఉంటాయి పాత విషయాలు కొన్ని ఎండ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఆ వెల్కమ్ ని మనము చేంజ్ ని వెల్కమ్ చేయకపోతే ఎక్కడున్న వాళ్ళం అక్కడే స్టక్ అయిపోతాము అనే ఒక కాన్సెప్ట్ నేను బిలీవ్ చేస్తాను అనమాట చేంజ్ ఇస్ కాబట్టి సో ఈ షష్ట గ్రహ కూటమి మనకి ఆరు గ్రహాల కలయిక మీనరాశిలో అందులో ఎక్కువ మట్టుకు మనకి ఉత్తర భాద్రా నక్షత్రము ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట అంటే వారిపై ఎక్కువ ప్రభావం ఉంటుందా ఉత్తర భాద్ర వాళ్ళకి కొంచెం ఇంకెక్కువ ఎఫెక్ట్ ఉండేది కనిపిస్తుంది పూర్వ భాద్ర అండ్ రేవతి కూడా ఉంటాయి కాకపోతే ఎక్కువ మనకి ఈ నక్షత్రం వాళ్ళకి చేంజెస్ కొంచెం ఇంటెన్స్ గా ఉంటాయి అనమాట రవి చంద్రుడు ఆ శుక్రుడు ఉచ్చలో ఉండి రెట్రోలో ఉన్నారనమాట ప్రజెంట్ బుధుడు కూడా రెట్రోలో ఉంటారు ఇప్పుడు అండ్ శని ఎంటర్ అవుతారు అక్కడే రాహు ఆల్రెడీ అక్కడే ఉన్నారు కాబట్టి ఈ గ్రహ కూటమి నెప్ట్యూన్ కూడా కలిసి ఉంటుంది కాబట్టి సప్తగ్రహ కూటమి అనుకోవచ్చు ఆ తర్వాత ఈ ప్లానెట్స్ అన్ని ఒక ఆస్పెక్ట్ వచ్చేసి మనకి కన్యా రాశి పైన పడుతుంది ఎందుకంటే మీనరాశికి ఆపోజిట్ లో ఉండేది కన్యా రాశి కన్యా రాశిలో కేతు ఆల్రెడీ అక్కడే ఉన్నారు అండ్ కన్యా రాశి ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది చాలా మంది ఏంటంటే మీనరాశిలో ఒక శస్తగ్రహ కూటమే జరుగుతుంది మీనరాశి గురించే మాట్లాడుతున్నారే తప్ప కన్యా రాశిని నెగ్లెక్ట్ చేస్తున్నారు అనమాట ఓకే అందరూ అని చెప్పను కొంతమంది సో ఇక్కడ మనకి చాలా వరకు ప్రతి ఒక్కరు మాట్లాడింది మీనరాశిలో కాబట్టి మీనరాశి వారికి ప్రభావం అనే చెప్పడం జరిగింది సో కన్యా రాశిలో కేతు ఉండడము అండ్ ఇప్పుడు కుచుడు కూడా ఆల్మోస్ట్ మళ్ళీ వక్రీగతిలో వక్రీగతిలో నుంచి బయటికి వచ్చేసి కర్కాటక రాశిలోకి సంచారం జరగడం మనకి ఏప్రిల్ సెవెంత్ జరుగుతుంది జరుగుతుంది సో ఆయన కూడా లాస్ట్ డిగ్రీస్ మిథున్ రాశిలో ఉంటారనమాట సో మిథున్ రాశి నుంచి కన్యా రాశి పైన తన ఆస్పెక్ట్ పడుతుంది చతుర్థ ఆస్పెక్ట్ పడుతుంది కుజుడికి గురుడు ఆల్రెడీ వృషభ రాశిలో సంచారం జరుగుతూ మృగశిర నక్షత్రంలో ఉంటారు ఆయన పంచమ దృష్టి కన్యా రాశి పైన పడుతుంది ఈ షష్ట గ్రహాల దృష్టి మొత్తం కూడా మళ్ళీ కన్యారాశి పైన పడడం అంటే ఆల్మోస్ట్ తొమ్మిది గ్రహాల వీక్షణ కన్యా రాశి పైన పడుతుంది కేతు పైన పడుతుంది అనమాట సో ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ మట్టుకు మీనరాశి ఒక ఎక్స్టెంట్ కి ఇంపాక్ట్ అవుతాయి ఇక్కడ కన్యా రాశి వాళ్ళు కూడా ఇంకెక్కువ స్థాయిలో ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ మనకు కనిపిస్తాయి సో మనకి జనరల్ గా శాస్త్ర ప్రకారం ఏం చెప్తారంటే కన్యా రాశి మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో ప్రారంభ కర్మాన్ని కూడా మనకి విశ్లేషణలోకి తీసుకుంటారనమాట ఎందుకంటే అది మనకి షష్ట భావం అవుతుంది సో షష్టభావం మనకి ప్రారంభ కర్మని రిప్రజెంట్ చేస్తుంది అంటే మనం గతంలో చేసిన కర్మలన్నీ కూడా ఇక్కడ అకౌంట్ లోకి వస్తాయి ఈ మీనరాశికి వచ్చేసరికి ఏంటంటే మోక్ష త్రికోణము గురు స్వక్షేత్రం అవుతుంది ఓకే దానివల్ల ఏంటంటే మనకి ఏదైతే ప్రారంధ కర్మాలు ఇప్పటి వరకు మనం ఫేస్ చేస్తూ వచ్చామో ఈ షష్ట గ్రహ కూటమి తర్వాత ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఓకే ఎలాంటి ఇది పర్సనల్ లెవెల్ లో ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తాయి గ్లోబల్ లెవెల్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్స్ కనిపిస్తాయి ఇది వరకు ఏదైతే ట్రెండ్ ని ఫాలో అవుతూ వస్తున్నామో ఆ ట్రెండ్ కొద్దిగా చేంజెస్ లోకి గురి అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అంటే ఒక అలవాట్లు మనం ఏవైతే చేసుకుంటూ వచ్చామో అలవాట్లు కట్ అయకపోవడము రిలేషన్షిప్స్ లో కొద్దిపాటిగా ఇండివిజువల్ జన్మ జాతకాల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరితో ఎవరితోటైతే సరిగ్గా పడకపోవట్లేదు కొద్ది కాలంగా మనం ఇబ్బందులు పడుతున్నాం అనుకున్న రిలేషన్స్ కొద్దిపాటిగా చేంజెస్ రావడము ఇలాంటివి కొన్ని జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతూ వాళ్ళు హెల్త్ పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఒక సోర్స్ కనిపించడం ఇప్పుడు ఎండింగ్ అవ్వడానికి కొత్త బిగినింగ్స్ స్టార్ట్ అవ్వడానికి అనమాట అండ్ మనకి మీనరాశి ఎగ్జిట్ పాయింట్ కూడా అని చెప్తూ ఉంటాం అనమాట ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండలిలో ట్వెల్త్ హౌస్ అవుతుంది సో ఎగ్జిట్ పాయింట్ అనమాట మనం మోక్ష త్రికోణ అని కూడా చెప్తూ ఉంటాం అండ్ అది బేసికల్ ఏంటంటే జలతత్వ రాశి సో ఇక్కడ ఏంటంటే గురువు స్వక్షేత్రం అవుతుంది కాబట్టి నాలెడ్జ్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ పెరుగుతుంది ఇది వరకు ఏదైతే షార్ట్ కట్ లో అన్ని సాధించేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడా కొద్దిపాటిగా ఇప్పుడు డిసప్పాయింట్మెంట్ అయ్యే ఛాన్సెస్ అనమాట ఎందుకంటే రాహు సంచారం మీనరాశిలో ఒక ఎయిటీన్ మంత్స్ నుంచి అక్కడే సంచారం జరుగుతున్నప్పుడు మనం చూసుంటాం ఏంటంటే చాలా మంది స్పిరిచువలిస్ట్లు బయటికి రావడము ఆస్ట్రాలజర్స్ బయటికి రావడము ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి ఒక మాయలో పెట్టేస్తూ వచ్చేసారన్నమాట సో ఇప్పుడు ఎప్పుడైతే శని ఎంటర్ అవుతారో మీనరాశిలోకి ఇవన్నీ కొద్దిగా కట్ అవుతాయి చాలా మట్టుకు ఇంటర్నేషనల్ ఫారెన్ ట్రేడింగ్ లో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ చేంజ్ అవుతాయి పొలిటికల్ జియో పొలిటికల్ ఇష్యూస్ లో చేంజెస్ వస్తాయి కంట్రీస్ టు కంట్రీస్ ఏవైతే మనకి అగ్రిమెంట్స్ ఉంటాయో అగ్రిమెంట్స్ కాంట్రాక్టల్ అగ్రిమెంట్స్ లో కూడా చాలా చేంజెస్ వస్తాయి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెసెస్ లో కూడా చాలా చేంజెస్ వస్తాయి అంటే ఏ కంట్రీ వాళ్ళు వాళ్ళ కంట్రీ పబ్లిక్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది మనకి కనిపిస్తూ ఉంటదన్నమాట అనమాట ఇది మార్చ్ ట్వంటీ నైన్త్ రోజే జరుగుతుందా అంటే అలా జరగదు ఎప్పటి వరకు ఉంటుంది ఎఫెక్ట్ మనకి దాదాపుగా ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు ఉంటుంది అండ్ ఎందుకంటే మళ్ళీ రాహు కూడా బయటికి వచ్చేస్తారు ఆ షష్టగ్రహ కూటమి టూ అండ్ హాఫ్ డేస్ వరకు మనకి ఎఫెక్ట్ ఉంటుంది తర్వాత పంచగ్రహ కూటమి అవుతుంది ఎందుకంటే చంద్రుడు బయటికి వచ్చేస్తాడు టూ అండ్ హాఫ్ డేస్ తర్వాత సో పంచగ్రహ కూటమి మెల్లిమెల్లిగా ఒక పీరియడ్ ఆఫ్ టైం వచ్చేసరికి ఈ గ్రహాలన్నీ బయటికి వచ్చేసిన తర్వాత శని రాహువులు మాత్రము యాభై ఒక్క రోజులు కలిసి ఉంటారు మీనరాశిలో సో అప్పుడు కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్స్ మనకి కనిపిస్తుంటాయి అంటే ఎదురుబడి క్లాషెస్ అవుతాయి అనమాట దాదాపు రెండు నెలల వరకు ఆ ప్రభావం ఉంటుండొచ్చు రెండు నెలలు ఉంటుంది కాకపోతే మనకి సూర్యగ్రహణం కూడా జరుగుతుంది కాబట్టి దీర్ఘకాలికంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మనం రఫ్ గా వేసుకోవచ్చు అనమాట మంత్స్ వరకు వేసుకోవచ్చు కాకపోతే ఇనిషియేషన్ అవ్వడము ఏదైనా చేంజెస్ ఇనిషియేషన్ అవ్వడం మాత్రము ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనం దాని ఇంపాక్ట్ మెల్లిమెల్లిగా చూస్తూ వస్తాం అనమాట అండ్ మనకి మూవీ ఇండస్ట్రీస్ లో వర్క్ చేసే వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ ఉంటుంది ఎందువల్ల అంటే శుక్రుడు కూడా అక్కడే ఉంటారు కాబట్టి షష్టగ్రహ కూటమిలో మనకి మూవీస్ అంతా కూడా మనకి నెగిటివ్ ఇంపాక్ట్ పడే పడటివ్ కొంతమందికి ఉంటుంది కొంతమంది పాజిటివ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటే నెగిటివ్ నుంచి పాజిటివ్ చేంజెస్ అనమాట ఇప్పుడు నేను కెరియర్ లో స్టక్ అయిపోయాను నేను గ్రోత్ అవ్వట్లేదు అంటే వాళ్ళు ఏదైనా కొత్తగా తయార రెడీ చేసుకోవడము వాళ్ళకి ప్లానింగ్ చేసుకోవడము ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఫైనాన్షియల్ స్కామ్స్ బయటికి వస్తాయి పెద్ద పెద్ద స్థాయిలో ఫైనాన్షియల్ స్కామ్స్ వస్తారు వస్తారనమాట కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అంటే కొన్ని చిట్ ఫండ్ కంపెనీస్ ఉంటూ ఉంటాయి లేకపోతే రియల్ ఎస్టేట్ బిజినెస్ పెద్ద స్థాయిలో ఉన్నవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము ఇవన్నీ కూడా బయటకు వస్తాయి రీసెంట్ ఇప్పుడు లీలావతి హాస్పిటల్ ఇష్యూ కూడా కొద్దిగా బయటకు వచ్చింది కదా సో ఇలాంటి హాస్పిటల్స్ కి సంబంధించి ఫారెన్ ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా కొద్దిగా బయటకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి స్టాక్ ఎక్స్చేంజ్ లో చాలా మంది ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే షార్ట్ ఎక్కువ మనీ సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఈ షార్ట్ కట్స్ అన్నిటికీ షార్ట్ కట్స్ అన్ని ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ సంబంధించి కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లో ఛానల్స్ చాలా ఇంపార్టెన్స్ అయిపోయింది కదా మనకి వెబ్ సిరీస్ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఇది ఇంటర్నేషనల్ లెవెల్ లో కూడా మనకి కొద్దిపాటిగా లాస్ లో చేంజెస్ వస్తాయి మీడియాకి రిలేటెడ్ దానికి లాస్ లో చేంజెస్ వస్తాయి వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రోటోకాల్స్ కొద్దిగా చేంజెస్ వస్తాయి ఇప్పుడు ఎయిట్ మినిట్ వీడియో లెంత్ ఏవైతే ఉన్నాయి జనాలు ఏంటంటే వాళ్ళు కూడా కొద్దిగా నాలెడ్జ్ గెయిన్ చేయాలి అనే ఒక ఆలోచన తోటి ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ లెంత్ వీడియోస్ ని కూడా వాచ్ చేయడానికి కూడా కొద్దిగా ఛాన్సెస్ ఎక్కువ కనిపించేది ఉంటాయి ఎందుకంటే శని ఒక కర్మభూ కర్మ గ్రహం కాబట్టి ఆయన ధర్మ త్రికో ధర్మ త్రికోణం ప్లస్ మోక్ష త్రికోణం గురు రాశి కాబట్టి ఇక్కడ ఏంటంటే నాలెడ్జ్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ అయిపోతుంది అనమాట నేను నేను నేర్చుకోగలను నేను టైం వేస్ట్ చేయకుండా నేను ఏదైనా ఒకటి నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉంటాను అనే ఒక ఆలోచన వస్తుంది అండ్ కొన్ని అంటే నేను కొంతమందిని ఎవరినైతే గురువుగా భావిస్తానో వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్స్ ప్రకారం ఏంటి అంటే ఈ మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మూడు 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 టు నాలుగు గ్రహాలు మనకి ఉత్తర భాద్రాలో సంచారం జరుగుతూ ఉండడము అండ్ శని రాహు వచ్చేసి పూర్వ భాద్రాలో సంచారం జరగడం ఈ రెండు కూడా కొద్దిగా మనకి ట్రాన్స్ఫర్మేషన్ నక్షత్రా కిందకి కన్సిడరేషన్ లోకి వస్తాయి అంటే ఇంటెన్స్ గా తపస్య చేయడము సాధన చేయడము సాధన మార్గంలోకి వెళ్ళడము మెడిటేషన్ ఇప్పటివరకు ఏదైతే టైం పాస్ చేస్తూ మెడిటేషన్ అనుకున్న వాళ్ళు ఇప్పుడు సీరియస్నెస్ పెరగడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి యుగ పరివర్తనం అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట ఎందువల్ల అంటే ఈ కేతు వచ్చేసి ఇప్పుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో సంచారం జరుగుతుంది ఈ గ్రహాలు మాక్సిమం గా మనకి ఇప్పుడు ఏవైతే మూడు గ్రహాలు అని చెప్పేసి అన్నానో ఉత్తరాబాద్ లో ఆపోజిట్ లో మనకి ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఉంటుంది కాబట్టి ఉత్తర ఫాల్గుని నక్షత్రాన్ని ధ్రువ తారాన్ని కూడా అంటూ ఉంటారు ఓకే సో మనకి క్లాసిక్స్ చెప్పిన ప్రకారం ధ్రువుడు స్టోరీ మనకి తెలిసి ఉంటుంది కదా మనకి సైంటిఫిక్ ఆస్ట్రోనామికల్ గా చూస్తే కనుక ఈ ధృవతారాన్ని పోల్ స్టార్ అని కూడా అంటూ ఉంటారు అనమాట సో సముద్ర మంతనం జరిగిన కాన్సెప్ట్స్ మనం ఒకవేళ వెనక్కి తిరిగి మన క్లాసిక్స్ మనము రెఫర్ చేసుకుంటే సముద్ర మంతనం జరిగినప్పుడు దేవతలందరూ ఆకాశంలో ఉండి రాక్షసులందరూ ఇంకొక వైపు ఉండి సముద్రంలో చర్నింగ్ అవుతూ ఉంటుంది కదా మీనరాశి సముద్రం అనమాట డీప్ ఓషన్ అక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్న అధిదేవత అహిర్బుద్ధన్యుడు ఆయన సర్ప దేవత అనమాట రుద్ర కూడా అంటూ ఉంటారు సో ఈ ఉత్తర ఉత్తరాభాద్రలో ఉన్న ఈ అధిదేవత యొక్క ఎనర్జీస్ ఎక్కువ ఫ్లరిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట సీ లెవెల్లో మనకి ఏదైతే ఇప్పుడు సముద్రం అంతన అనడం ఏంటి అంటే ఏదో చర్నింగ్ ఓషన్ లో జరగడం కాదు మనలోనే చర్నింగ్ అవ్వడం అనమాట మనలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి ఆ ఎనర్జీస్ ని మనం చానలైజ్ చేసుకోకపోతే ఈ భూమికి సంబంధించిన వైబ్రేషన్స్ కి ఆ ఫ్రీక్వెన్సీ కి కనుక మనము రీచ్ అవ్వలేకపోతే కనుక చాలా మట్టుకు కన్ఫ్యూజన్ జోన్ లోకి వెళ్లే ఛాన్సెస్ ఉంటాయి ఇవి నెగిటివ్ ఆస్పెక్ట్స్ పాజిటివ్ ఆస్పెక్ట్స్ మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి చాలా ప్లస్ పాయింట్స్ ఉంటాయి కొత్తదనాన్ని మనం వెల్కమ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి క్లైమాటిక్ కండిషన్స్ వచ్చేసరికి ఏంటంటే సునామీస్ వాల్కానిక్ ఎరప్షన్స్ ఎందుకంటే సముద్ర గర్భంలో జరిగే ఇంటెన్స్ ఎనర్జీస్ కాబట్టి అక్కడ ఈ ఎర్త్ క్వేక్స్ రావడము భూతత్వ రాశి కూడా చాలా ఇంపాక్ట్ అయ్యింది కాబట్టి మనకి ఎర్త్క్వేక్స్ రావడము టార్నేడోస్ రావడము మనకి అమెరికా కెనడా ఇట్లాంటి వెస్టర్న్ కంట్రీస్ లో టార్నేడోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి సో టార్నేడోస్ రావడము న్యాచురల్ కెలామిటీస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి మనము అదే చెప్పేదన్నమాట క్లాసిక్స్ ని మనం గనక పట్టుకుంటే మనము యుగ పర్వత పరివర్తనం జరిగిన ప్రతిసారి ఏదో ఒక రకంగా ఒక చేంజెస్ రావడానికి ప్రకృతి దానికి తగ్గట్లుగా తనని తాను మార్చుకుంటుంది ఆ మార్చుకున్న పద్ధతిలో మనం కూడా కొద్దిగా చేంజెస్ తీసుకో రాగలిగితే ఈ పెద్ద ఇబ్బంది పడవలసిన పని లేదనమాట ఈ షష్టగ్రహ కూటమి భయంకరంగా అయిపోతుంది మా లైఫ్స్ అన్ని అప్ సైడ్ డౌన్ అయిపోతుంది అనే రకంగా కాకుండా ఇప్పుడు హెల్త్ రిలేటెడ్ గా ఎలా ఉంది మామూలుగా మనం కరోనాని దగ్గర నుంచి చూసి అనుభవించి ఎంతో మంది ప్రాణ నష్టం జరిగింది అది అంతా కూడా మనం కళ్ళారా చూసాము అటువంటి ఒక వైరస్ మళ్ళీ ఇప్పుడు ఈ సష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల రాబోతుంది అని చెప్పి కూడా అంటున్నారు కదా ఆరోగ్య రీత్యా ఎలా ఉండబోతుంది అంటారు ఆ ఇంపాక్ట్ ఈ ఆరోగ్య రీత్యా చూసుకుంటే చాలా మంది కూడా మాన ఇబ్బందులు పడుతూ ఉంటారండి వైరస్ చిన్న చిన్నగా ఎపిడమిక్స్ స్టైల్లో రావచ్చు కానీ మరి పాండమిక్ లెవెల్లో గ్లోబల్ గా వచ్చేసేసి ఎక్కువ జన నష్టం జరిగేదైతే కనిపించట్లేదు ఎందుకంటే మనకి కేతు కొద్దిగా ఇంపాక్ట్ కనిపిస్తున్నా కూడా మనం వైరసెస్ కి కేతుని కన్సిడర్ చేసుకుంటాము కాకపోతే గురు దృష్టి కూడా పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఏదన్నా వచ్చినా దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ కూడా ఇమీడియట్ గా వస్తాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు కాకపోతే మానసిక ఒత్తిడి చాలా అయిపోతుంది ఆ ఎనర్జీస్ ఒకే ఇంట్లో రకరకాల గ్రహాలని రకరకాల మనుషులని మనం తీసుకొచ్చి పెడితే ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉంటారు కదా సో ఇంచుమించు అట్లాంటి రిజల్ట్ ఇక్కడ కూడా ఉంటుంది అనమాట ఆ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క తత్వం ఉంటుంది కాబట్టి ఆ ఎనర్జీస్ కల్మినేషన్ అయ్యే టైం లో మనం ఒకవేళ ఆధ్యాత్మిక మార్గంలో లేకపోతే మాత్రం ఇది చాలా ఛానలింగ్ చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది కన్ఫ్యూజన్ వస్తుంది అంటే కొంతమంది మాయలో ఉంటారు నేను చేసింది కరెక్ట్ అని చెప్పేసి ఆ మాయలో నుంచి బయటికి రారు సో అలాంటి వాళ్ళు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఒక డైరెక్షన్ లో వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు అది వాళ్ళకి డిస్టర్బ్ అవుతారు సో అక్కడ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు చిన్నపిల్లల తీసుకోవాలి పేరెంట్స్ చిన్నపిల్లల విషయంలో కొద్దిపాటిగా వాళ్ళకి డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఎస్పెషల్లీ టీనేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మానసిక ఒత్తిడి చాలా ఎక్కువైపోయి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి పిల్లల మళ్ళీ వ్యక్తిగతంగా వాళ్ళ జాతకానికి సంబంధించి చూసుకోవాల్సిన అవసరం ఉంటుందా లేదంటే ఈ ప్రభావం ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కన్యా రాశి మీనరాశి వీళ్లపైన మాత్రమే అంటే దానికి సంబంధించిన వాళ్ళ పైన ప్రభావం ఉంటుందంటారు ఆరోగ్య రీత్యా ఇప్పుడు మీరు చెప్పిన ఈ విద్యార్థులకు సంబంధించి కూడా అంటే కొంతమందికి ఏంటంటే జన్మ జాతకాలలో మీనరాశిలో కొన్ని గ్రహాలు ఉంటాయి జన్మ జాతకంలో సో ఈ గోచారంలో ఈ గ్రహాలు వాటిపైన ట్రాన్సిట్ అవుతాయి కాబట్టి అక్కడ వాళ్ళ జన్మ జాతకంలో ఎలాంటి గ్రహాలు ప్లేస్ అయ్యి ఉన్నాయో కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి కానీ దీని ఇంపాక్ట్ ఓవరాల్ గా ఉంటుంది ఎక్కువ మట్టుకు మీనరాశి కన్యా రాశి కర్కాటక రాశి రాశి సింహరాశి వీళ్ళకి కొంచెం ఎక్కువ డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మేషరాశి కుంభరాశి వీళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కూడా కొద్దిగా ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కుంభరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళకే అష్టమ శని మొదలవుతుంది కాబట్టి సో వీళ్ళకి కొద్ది పార్టీగా ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి రిలేషన్షిప్ లో డైనామిక్స్ కొద్దిగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వ్యక్తిగతంగా నేను పర్సనల్ గా అడ్వైజ్ చేసేది ఏంటి అంటే ఈ షష్టగ్రహ కూటమి అయిపోయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఏ కైనా సరే వెళ్ళి నవ గ్రహ శాంతి పూజ చేయించుకుంటే మాత్రం చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది అండ్ రెగ్యులర్ గా కనీసం ఇది వరకు గనక స్టార్ట్ చేయకపోతే ఇక మీదటైనా సరే సాధన చేసుకోవడము లేదని ఒక మంత్ర జపం తీసుకొని గురుదీక్ష లాగా తీసుకొని అయినా సరే మంత్రం ప్రాక్టీస్ చేసుకోవడము మెడిటేషన్ చేయడం ఎంత మీరు కామ్ గా ఉంటే ఈ ఎనర్జీస్ ని మీరు అంత ఈజీగా హ్యాండిల్ చేయడానికి ఉంటుంది గ్లోబల్ లెవెల్లో చేంజెస్ వచ్చినప్పుడు మనకు తెలియకుండా ఇండైరెక్ట్ గా మనకు కూడా ఎఫెక్ట్స్ పడుతూనే ఉంటాయి మేజర్ స్థాయిలో సో దాని కొద్దిగా మనము ప్రభావం మనం తగ్గించుకోవాలి అంటే ఆధ్యాత్మికంగా మనం ఎక్కువగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయాలి చేయాలి ఆధ్యాత్మికంగా ఎందుకంటే మీనరాశి సెల్ఫ్ మనకు అది చెప్తూ ఉంటది స్పిరిచువల్ గా అప్లిఫ్ట్ అవ్వాలి అని చెప్పేసి అది ఒక రీజనింగ్ ఉండడానికి అక్కడ కనిపిస్తుంది కాబట్టి మనం ఎవరినైతే దైవ మార్గంలో లేరో వాళ్ళ లైఫ్ మీరు దగ్గర చూడండి ఒకసారి వాళ్ళు చాలా కన్ఫ్యూజన్ లో ఉంటారు టెంపరీగా హ్యాపీగా ఉంటారు కానీ ఆ దైవశక్తి లేకపోతే వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారు అనమాట సో అందుకనే స్పెసిఫిక్ గా అందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉండి మీరు ఏ పెద్ద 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 మంత్రాలు చదవమని చెప్పట్లేదు జస్ట్ ఒక టెన్ మినిట్స్ మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ ఇన్నర్ కామ్నెస్ తీసుకురావడానికి మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది ఓకే సంతోషం అండి చాలా చక్కగా వివరించారు ఎన్నెన్నో విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు